నమస్కారం అండి, Karis’ kitchenకు స్వాగతం. ఈరోజు మన స్పెషల్ కూర వచ్చేసి ముల్లంగి మెంతికూర పప్పు అండి. చూడండి అసలు ఎంత బాగుందో. దీన్ని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. దీనికి 2 మెంతికూర కట్టలు, 2 ముల్లంగి తీసుకున్నాను. ఇప్పుడు వీటిని శుభ్రం చేసుకునే విధానం చూద్దాము. ఫస్ట్ వీటిని ఇలా రబ్బర్ బ్యాండ్ వేసింది కదా, అక్కడ దాకా ఈ విధంగా నేను చూపించినట్టుగా చాకుతో మొత్తాన్ని ఇలా కట్ చేసుకోవాలి, కట్ట విప్పదీయకుండానే. ఇంకా ఇప్పుడు దీనిలో ఎక్కడన్నా ఒక ఆకు ఉంటే తీసేసుకొని దీన్ని పడేసేయాలన్నమాట. అలాగే రెండో కట్టను కూడా తీస్తున్నాను. మైక్రో గ్రీన్స్ అంటారు కదండి, అవి ఈ 2 ఆకులు వేసిన మొక్కలు ఉంటాయి అన్నమాట. 3 ఆకులు 4 ఆకులు వేసిన మొక్కలు అయితే మాత్రం అవి ఉండవు. 2 ఆకులు వేసిన మొక్క అయితే మాత్రం ఈ గింజలో ఉండే పోషకాలు, విటమిన్స్ ఏవైతే ఉన్నాయో ఆ గింజలో ఉండేవన్నీ వేస్ట్ అవ్వకుండా వస్తాయి. 3 4 ఆకులు వేసిన మొక్క అయితే మాత్రం అవి రావన్నమాట. అందుకే ఈ 2 ఆకులు ఉన్న మొక్కల్ని ఇలా తీసుకొని వాడుకుంటే మనం గింజల్ని వాడుకున్నంత ఫలితం మనకు దక్కుతుందన్నమాట. అందుకని ఇలాంటివే తీసుకోవాలి మెంతికూర తీసుకునేటప్పుడు. దీన్ని ఈ విధంగా 4-5 సార్లు కడిగేస్తే చూడండి ఎలా వచ్చినాయో నీళ్ళు నల్లగా. వీటిని పారబోసేసి మళ్ళీ ఇంకో కొత్త నీళ్ళు తీసుకొని మళ్ళీ జాడించుకోవటమేనో ఆకుని. ఇలా శుభ్రంగా 5-6 సార్లు నీళ్ళల్లో బాగా కడిగి తీసుకోవాలన్నమాట ఈ ఆకుని. ఇలా కడిగి తీసుకోవటం వల్ల దానిలో ఉన్న ఇసుక అది అంతా వేరైపోతుంది, ఆకు బాగా శుభ్రంగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు 2 ముల్లంగిని తీసుకొని వీటిని ముందు వెనక కట్ చేసి ఇలా కట్ చేసిన దాన్ని శుభ్రంగా పైన తోలంతా పీల్ చేసేసుకోవాలన్నమాట. ఈ ముల్లంగిలో మెడిసినల్ ప్రాపర్టీస్ ఎక్కువ ఉంటాయండి. వీటి వలన గ్యాసు, అల్సరు అలాంటివి రాకుండా కాపాడుకోగలుగుతాం. వీలైనప్పుడల్లా దీన్ని తీసుకోవటం వలన శరీరంలో ఇన్సులిన్ ఉత్పత్తి బాగా పెరుగుతుందన్నమాట. మనకి చక్కెర స్థాయిల్ని తగ్గిస్తుంది. అందువలన రక్తంలో చక్కెర స్థాయిలు తగ్గిపోయి ఇన్సులిన్ స్థాయి పెరిగిపోయి షుగర్ని కంట్రోల్ చేసుకునేదానికి ఈ ముల్లంగి అనేది చాలా ఉపయోగపడుతుందండి. ఇప్పుడు మొత్తాన్ని ఎలా సిద్ధం చేసుకున్నానో ఒక్కసారి చూపిస్తాను. మెంతికూర, ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక వెల్లుల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు, 3 టమోటాలు, 2 ముల్లంగి. ఇప్పుడు ఈ ముల్లంగిని ఇలా సిద్ధం చేసి పెట్టుకున్న వాటిని ఈ మాత్రంగా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఈ ముల్లంగి ముక్కల్ని డైరెక్ట్గా పప్పులో అయితే వేయకూడదు, ఒక వేరే గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా తీసుకొని ఈ ముక్కల్ని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి ఈ విధంగా కట్ చేసుకున్నాను వీటన్నిటిని.
ఇప్పుడు వాటిని పక్కన పెట్టేసి ఒక గిద్ద గ్లాస్ తోటి గిద్ద కందిపప్పు తీసుకుంటున్నాను నేను. వీటిని ఇలా ఒక గ్లాసు నీళ్ళు వేసి శుభ్రంగా 2-3 సార్లు కడుక్కోవాలన్నమాట. ఈ విధంగా కడిగి పక్కన పెట్టుకున్న దానికి ఒక గిద్దకి 2 గిద్దల నీళ్ళు అనమాట. ఈ గ్లాసు 2 గిద్దలు పడుతుంది. ఇప్పుడు ముందుగా సిద్ధం చేసుకున్న మెంతికూరని వేసుకోవాలి. తర్వాత టమాటా ముక్కలు, టమాటా ముందే వేయవచ్చు కానీ టమాటాలో పులుపు కందిపప్పులోకి దిగితే ఉడకదనమాట. తర్వాత ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు వేసేసాను. ఇలా ఒకదాని తర్వాత ఒకటి మొత్తంగా వేసేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయని ఇలా తుంచేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసిన తర్వాత మనము ముల్లంగిని వేరే గిన్నెలో తీసుకున్నాం కదా, ఆ గిన్నెని అలా పెట్టేసేయాలన్నమాట. ఈ విధంగా పెట్టేసి విజిల్ పెట్టేసుకొని స్టవ్ వెలిగించేసి ఇంకా స్టవ్ మీద పెట్టేసుకోవటమేనండి. ఇంకా 3 విజిల్స్ వస్తే సరిపోతుందండి, ఎక్కువ విజిల్స్ ఏమి రావాల్సిన అవసరం లేదు. నాకు 3 విజిల్స్ వచ్చేసినాయి. స్టవ్ కట్టేసాను. ఇప్పుడు కుక్కర్ దించేసి చూపిస్తాను చూడండి. దీని లోపల మనం గిన్నెలో వేసి పెట్టాం కదా, అవి ఎలా ఉడికిపోయినాయో మెత్తగా ఇదిగోండి. అసలు చూడండి ఎలా ఉడికిపోయినాయో, ఎంత మెత్తగా ఉడికిపోయినాయో. ఇప్పుడు ఈ పప్పులో ఉన్న కొంచెం నీళ్ళను కూడా బయటకు తీయాలి, ఎందుకంటే ఆ నీళ్ళు ఉంటే సరిగ్గా మెదగదనమాట. ఈ కొంచెం నీళ్ళు ఉన్నాయి కదా, వీటిని కూడా ఇలా తీసేసి ఈ ముక్కల్లోనే వేసేసుకుందాము. ఇలా మెదిపేటప్పుడే ఉప్పు, కారము, పసుపు వేసుకోవాలి. అది వేసిన వీడియో స్కిప్ అయిపోయిందండి. నేను ఈ వీడియో చేసిన తర్వాత వారం రోజులకి ఎడిటింగ్ చేశాను. ఆ వీడియో స్కిప్ అయిపోవటం వల్ల అది చూపించలేకపోయాను. అలా కలిపి మొత్తాన్ని వేసుకున్న తర్వాత లాస్ట్గా ఈ ముల్లంగి ముక్కల్ని ఇలా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు దీనిని తాలింపు పెట్టుకుంటాను. వేరే గిన్నె తీసుకొని ఒక గంటె నూనె వేసేసి దాంట్లో ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను మినపప్పు, ఒక స్పూను పచ్చిపప్పు, ఒక అర స్పూను ఇంగు వేసాను. మనకి కావాల్సినన్ని ఇష్టాన్ని బట్టి 4-5 ఎండుమిరపకాయలు వేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత ఇవి వేగిపోయాక కొంచెం కరివేపాకు వేసుకోవాలి తాలింపులో. ఇంకా ఇష్టం ఉంటే చిన్నులపాయ కూడా కొట్టి తాలింపులో కూడా వేసుకోవచ్చు, మళ్ళీ మనం పప్పులో వేసింది కాకుండా. ఇలా వేసుకున్న తర్వాత దాన్ని ఈ పప్పులో కలిపేసుకొని ఇంకా తాలింపు అంతా పప్పులో బాగా కలిసిపోయేదాకా తిప్పేసుకొని మళ్ళీ ఏ గిన్నెలో అయితే తాలింపు పెట్టామో ఆ గిన్నెలోకి దీన్ని మార్చుకుంటే సరిపోతుందండి. అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి. మనం తీసుకున్న మెంతికూర కానీ ముల్లంగి కానీ రెండు ఆరోగ్యానికి చాలా మంచి పోషకాలు అన్నమాట. వీటి వల్ల చాలా బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. ఇలా తయారు చేసుకొని వండుకొని తిని చూసి ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. నేను కలుపుకొని తిని చూపిస్తాను. చూడండి అసలు ఎంత బాగుందంటే అసలు సూపర్ సూపర్గా ఉందండి తింటుంటే. ఇలాంటి మంచి మంచి వీడియోలు కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.